హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? అందరికీ ముందుగా కనుమ శుభాకాంక్షలు. భోగి సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే కనుక చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. అయితే ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో మటుకు ఏకాదశి రోజు తీసిన వీడియో అనమాట. చాలా లేట్గా అయితే అప్లోడ్ చేస్తున్నాను, ఎందుకంటే వీడియోస్ కొంచెం ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఒకటి ఒకటి రిలీజ్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసరికి కొంచెం లేట్ అయిపోయిందనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఆ రోజు అయితే కృష్ణయ్యకి మేము మెయిన్ డోర్ మూసేసి ఉత్తర ద్వారం అయితే తీసారనమాట. ఏకాదశి రోజు ఉత్తర ద్వారం నుంచి వెళ్తే మంచిది కదా, అక్కడికైతే వెళ్ళేసి కన్నయ్యకి అయితే దండం పెట్టేసుకొని దీపం పెట్టుకుని అయితే వచ్చాము. ఆ తర్వాత వచ్చేసి పల్లకి ఊరేగింపు అయితే చేస్తామని తెలుసు కదా, పల్లకి ఊరేగింపు అయితే జరుగుతుందనమాట. ఆ రోజు ఏకాదశి అవడం వల్ల చాలా జనం అయితే వచ్చారండి. మీకు చూస్తుంటే అర్థమైపోతుంది కదా, వీధంతా జనం ఉన్నారనమాట. దానితో తెల్లవారి 4 గంటలకైతే పల్లకి మొదలు పెట్టేశారు. ఎందుకంటే ఏకాదశి కాబట్టి చాలామంది హారతి ఇవ్వడానికి అయితే రెడీగా ఉంటారు. ఇంకా ఆగుతూ ఆగుతూ వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోద్ది అని చెప్పేసి ఏదేమైనా 6 గంటల లోపే దేవుణ్ణి అయితే లోపల పెట్టేయాలి, వెళ్తూ రాకముందు అని చెప్పేసి తొందరగా అయితే మొదలు పెట్టేసామంట. ఎంత తొందరగా మొదలు పెట్టినప్పటికీ 6:30 అయితే అయిపోయిందండి. ఎక్కువ హారతులు అవి ఉన్నాయన్నమాట. సో ఇక్కడ వచ్చేసి చాలా చీకటిగా ఉంటుందని చెప్పేసి ఒక ల్యాంప్ కూడా వెనకాల అయితే తెచ్చుకున్నాం. ఒక్కొక్క చోట లైట్ ఉంటుంది, ఒక్కొక్క చోట అయితే లైట్ ఉండట్లేదు అనమాట. కోలాటాలతోని పాటలతోటి అయితే కనుక ఊరేగింపు చాలా బాగా జరిగిందండి. ఇంకంతా అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేసి దేవుడిని అయితే గుళ్ళో పెట్టేశాము. ఆ తర్వాత ఇంటికి అయితే వచ్చేసిన తర్వాత ఇంట్లో దీపం అయితే పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే తొందరగా దేవుడి దగ్గరికి అయితే వెళ్ళాలి కదా, ఇంకా దీపం పెట్టుకుని వెళ్తే లేట్ అయిపోతుందని చెప్పేసి నేనైతే దీపం పెట్టుకోకుండా అయితే ముందు వెళ్ళిపోయి వచ్చిన తర్వాత దీపం పెట్టేసి క్యారేజ్ అయితే రెడీ చేస్తున్నాను. ఆ రోజు అయితే మా వాళ్ళకైతే లంచ్ బాక్సులు ఉన్నాయండి. కాకపోతే ఏకాదశి కదా, వెళ్ళడానికి వీలు అవ్వట్లేదు, ఇంకా 2 రోజులే ఉంటాడు దేవుడు అని చెప్పేసి ఆ రోజైతే కొంచెం ఓపిక తెచ్చుకొని తెల్లవారైతే లెగిసేసి ఆ పల్లకి వెనకాలైతే వెళ్ళానమాట. ఇంకా రాగానే లంచ్ బాక్స్ అయితే రెడీ చేస్తున్నాను. ఎంత తొందరగా వచ్చేద్దాం అనుకున్నా సరే వచ్చేసరికి అయితే 6:30 అయిపోయిందండి. నేను 7 కల్లా క్యారేజ్ ఇవ్వాలి, ఇంకేం చేయాలని ఆలోచిస్తే కనుక సింపుల్గా అయిపోవాలి, టేస్టీగా ఉండాలని చెప్పేసి ఈ రైస్ అయితే చేసేసాను. ముందుగా అయితే కుక్కర్ పెట్టేసుకుని అందులో కొంచెం పోపు దినుసులు అలాగే ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే వేయించేసి అందులోనే ఒక 4 టమాటాలు అయితే కట్ చేసి వేసేసుకున్నాను అనమాట. ఇంకా కొంచెం హెల్తీగా కూడా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి అందులో ఒక క్యారెట్ అయితే చక్కగా తురుముకునే దాంట్లో కొంచెం పెద్దగా తురుముకున్న దాంట్లో అయితే తురిమేసి ఈ విధంగా అయితే వేసేసాను. ఇదైతే మూత పెట్టి ఒక్క నిమిషం ఉంచామంటే కనుక క్యారెట్ కొంచెం తొందరగా సాఫ్ట్ అయిపోద్ది. ఆ తర్వాత టేస్ట్కి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం కారం అయితే నేను మరీ ఎక్కువ వేయాలనుకోవట్లేదు, అందుకోసం కొంచెం లైట్గా కారం వేసాను. అలాగే కొంచెం ఫ్లేవర్ కోసం అని చెప్పేసి చికెన్ మసాలా అయితే వేసుకున్నాను. కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇంకా చికెన్ మసాలా కూడా వేగిపోయిన తర్వాత అందులోనే ఒక గ్లాస్ రైస్ అయితే వేసేసుకుని అందులో 1కి 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకుని ఒకసారి అవి అయితే బాగా మిక్స్ చేసేసుకొని ఇందులో కొంచెం కొత్తిమీర అలాగే నిమ్మరసం కూడా వేసుకొని దీని అయితే మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ అయితే రానిచ్చేస్తాను. అప్పుడప్పుడు పిల్లలకి టేస్టీగా ఉండాలి, మన పని తొందరగా అయిపోవాలంటే కనుక ఇటువంటివి ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చట్నీ అయితే చేస్తున్నాను అనమాట. సో ఇడ్లీ రుబ్బు, దోశ రుబ్బు రెండు ఉన్నాయి. నా టైంని బట్టి నేనైతే ఏదో ఒకటి చేయొచ్చు కదా అని చెప్పేసి ముందైతే చట్నీ చేసేస్తున్నాను.
ముందైతే పల్లీలు అయితే వేయించేసుకున్నాను. ఆ తర్వాత అందులోనే కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి వేయించేసుకున్నాను. అలాగే కొంచెం వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా ఒక 2-3 అయితే వేసుకొని అందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని అలాగే ఒక కప్పు శనగపప్పు అయితే వేసుకున్నాను అనమాట, వేడిపిండి పప్పు. అలాగే ఇంకొక కప్పు కొబ్బరికాయ అయితే వేసేసుకొని దీని అంతటిని కూడా కొంచెం ఉప్పు అయితే వేసేసి మిక్సీ పట్టేసుకోవడమే. ఇది మిక్సీ పట్టేసుకున్న తర్వాత తాలింపు అయితే వేసుకోవాలి. మా చిన్నుకైతే కనుక ఇడ్లీ రుబ్బుందంటే కనుక ఖచ్చితంగా కళాయట్టే ఉండాలి, తెలుసు కదా మీకు. అందుకోసం వాడికైతే కళాయట్టు అయితే వేసేసి చట్నీ కూడా రెడీ చేసి వాడికైతే టిఫిన్ పెట్టేసి ముందైతే వాడిని పంపించేస్తాను అనమాట. వాడు వెళ్ళిపోయిన తర్వాత అయితే రోషిని కూడా ఒక అట్టు అయితే వేసేసి ఉంచేసాను. అది వచ్చే టైం అయిందనమాట. అమ్మ ఇంటి దగ్గర అయితే ఉంటుంది. సో తను వచ్చేసరికి అయితే ఇంక తను కూడా లేట్ అవుతుందని చెప్పేసి తను కూడా చిన్న అట్టు అయితే వేసి పక్కన అయితే పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి మీకైతే ఒక వాటర్ బాటిల్ చూపిస్తున్నాను కదండి. ఇది వచ్చేసి 2 లీటర్స్ వాటర్ బాటిల్ అనమాట. మా వారికి అయితే చెప్పాను, నాకు 2 లీటర్స్ వాటర్ బాటిల్ కావాలి తెచ్చిపెట్టు అంటే ఆయన పని మీద బయటికి వెళ్ళినప్పుడు డీమార్ట్లో అయితే ఈ వాటర్ బాటిల్ అయితే తెచ్చిపెట్టారనమాట. సో నేనైతే రోజు అనుకుంటానండి వాటర్ కనీసం 2 లీటర్స్ వాటర్ అయినా తాగాలి అని చెప్పేసి. ఎంత అనుకున్నా సరే నాకు ఎంతో అవసరమైతే తప్ప ప్రత్యేకించి వాటర్ తాగననమాట. సో ఈ వాటర్ తాగకపోవడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయని తెలుసు కదా. అందుకోసం అని చెప్పి ఎలాగైనా 2 లీటర్ల నీళ్ళైనా తాగాలని చెప్పేసి మా వారికి అయితే బాటిల్ తెచ్చిపెట్టమాయా, ఆ బాటిల్ ఎదురుగా పెట్టుకుంటాను, రోజు తాగుతాను. కనీసం ఆ బాటిల్ వాటర్ తాగినప్పుడైనా సరే నేను ఈ రోజుకి ఎంత వాటర్ తాగాను అనేది నాకంటూ ఒక క్లారిటీ ఉంటుంది. మ్యాక్సిమం నేను కంప్లీట్ చేయడానికి అయితే ట్రై చేస్తానని చెప్పాను అనమాట. సో 2 లీటర్లు కాదండి, అసలు చెప్పాలంటే మనం 3 లీటర్లు అయినా తాగాలి. కాకపోతే తక్కువలో తక్కువ కనీసం 2 లీటర్లు అయినా సరే కంప్లీట్ చేయొచ్చు కదా అనే ఉద్దేశంతో నేనైతే ఈ బాటిల్ తెప్పించుకున్నాను అనమాట. ఇంక ఈ బాటిల్ విషయానికి వస్తే కనుక చాలా చాలా బాగుందండి. చాలా స్ట్రాంగ్గా క్వాలిటీగా అయితే ఉందన్నమాట. దీనికి ఈ విధంగా ఒక తాడు కూడా ఇచ్చారు. బయటకి ఎక్కడికైనా వెళ్తే కనుక మనం తగిలించుకొని వెళ్ళిపోవచ్చు, హ్యాండిల్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి. నాకు తెలిసి ఆ తాడు యూజ్ చేసే అవసరం అయితే నాకు రాదనుకుంటున్నాను, ఎందుకంటే నేను మ్యాక్సిమం బయటకైతే దీన్ని తీసుకెళ్ళను కాబట్టి. సో ఇంకా దీంట్లో వచ్చేసి 3 కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. వైట్ ఒకటి, బ్లాక్ ఒకటి, పింక్ ఒకటి. మా వారైతే వీడియో కాల్ చేసి చూపించారు. కానీ ఆటోమేటిక్గా గర్ల్స్ ఎవరైనా సరే పింక్కి అట్రాక్ట్ అవుతారు కాబట్టి నేను కూడా ఆ పింక్కే తీసుకున్నాను. చూడడానికి అయితే చాలా అట్రాక్ట్గా ఉంది, బాటిల్ కూడా చాలా బాగుందనమాట. ఇంకా నైట్ అయితే తీసుకొచ్చారు, ఇంకా ఉదయం వరకు వెయిట్ చేశాను. ఇంకా ఉదయం లేచిన తర్వాత ఇంట్లో పని అంతా అయిపోయాక ఇంకా బాటిల్లో కొంచెం లిక్విడ్ అయితే వేసేసి నీట్గా అయితే క్లీన్ చేసేసుకోమాట. బయట నుండి తెచ్చుకుని ఏవైనా సరే డైరెక్ట్గా అయితే మనం యూజ్ చేయకూడదు కాబట్టి ఒకసారి అయితే దీన్ని క్లీన్ చేసేసి దాన్ని అయితే ఒక 5-10 నిమిషాలు అయితే వదిలేసాను. అలాగా వాటర్ కొంచెం బయటకు అంత వచ్చేసే వరకు. ఇంకా ఆ తర్వాత వచ్చేసి వాటర్ అయితే పట్టుకుందాం కదా అని చెప్పేసి వాటర్ బాటిల్ అయితే నీట్గా రెడీ చేసి పెట్టుకున్నాను. కాకపోతే ఫస్ట్ డే కదా కొంచెం ఎగ్జైట్మెంట్ అనమాట, వాటర్ ఏదో ఒకటి తాగేయాలి ఎలాగోలాగా చేసేయాలని చెప్పేసి నేను కొంచెం హుషారులోని చియా సీడ్స్ అయితే వేసుకున్నాను. ఒక అంటే చిన్న స్పూన్తో ఒక 2 స్పూన్స్ అయితే వేసుకున్నాను. అలాగే ఒక 2 నిమ్మకాయలు అయితే పిండుకున్నాను అనమాట. ఎందుకంటే బాటిల్ కొంచెం పెద్దది కదా, 2 లీటర్స్ కాబట్టి కనీసం 2 నిమ్మకాయలు ఉండాలని చెప్పేసి ఒక 2 నిమ్మకాయలు అయితే పిండేసుకున్నాను. అలాగే ఇందులో సాల్ట్ వచ్చేసి బ్లాక్ సాల్ట్ అయితే వేసుకున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది నిమ్మకాయ నీరు. ఈ చియా సీడ్స్ కూడా ఎక్కువగా తాగడం వల్ల ఏంటంటే వెయిట్ లాస్ అనేది అవుతారట. సో మనంతా వెయిట్ లాస్ అవ్వాల్సినంత పర్సనాలిటీ అయితే కాదు, అయినప్పటికీ ఏదో ఆతృత అనమాట. తాగితే కొంచెం హెల్తీగా తాగితే బాగుంటుంది అని చెప్పేసి ఈ విధంగా lemon, chia seeds, black salt అయితే వేసుకొని చేసుకున్నాను. అయితే చేసుకోవడం అయితే చేసేసుకున్నాను, కానీ ఇదైతే ఒక హాఫ్ లీటర్ వరకు అయితే ఇష్టంగా తాగగలమండి. కానీ 2 లీటర్స్ కదా, సాయంత్రం వరకు తాగాలంటే నాకైతే చాలా కష్టం అనిపించింది అనమాట. నార్మల్ వాటర్ అయితే తాగేయగలనేమో, ఈ బ్లాక్ సాల్ట్ ఒకటి వేసుకున్నాను కదా, కొంచెం వాటర్ వరకు అయితే ఇష్టంగానే తాగాను. ఆ తర్వాత నుండి అయితే తప్పదు కదా కలుపుకున్నానని చెప్పి తాగాను అనమాట. మొత్తానికైతే నైట్ లోపు అయితే నేను మ్యాక్సిమం 2 లీటర్స్ అయితే కంప్లీట్ చేసేసాను. నాకు తెలిసి ఒక పావు లీటర్ అలా వాటర్ వదిలేసి ఉంటాను అంతేగాని మ్యాక్సిమం 2 లీటర్స్ అయితే కంప్లీట్ చేశాను అనమాట. ఇదైతే హ్యాండిల్ చేయడానికి చాలా బాగుంది, తాగడానికి కూడా చాలా కంఫర్ట్గా అయితే ఉంది. ఇప్పుడైతే నేను ఎక్కడికి బయలుదేరిపోయినాను చూస్తున్నారు కదా, ఏకాదశి కదండి, మరి భగవద్గీత పారాయణం అయితే ఉంది గుళ్ళను, అందుకోసం చెప్పేసి ఈ విధంగా ఎల్లో సారీ అయితే కట్టుకుని రెడీ అనమాట. భగవద్గీత పారాయణం అయితే ఎల్లో ఎందుకు కట్టుకున్నాం అనుకుంటారేమో, ఆ రోజైతే ఆ కన్నయ్యకి అమ్మవారికి అయితే పెళ్లి పనులు అయితే జరుగుతున్నాయని చెప్పాను కదండి. అయితే ఆ రోజు పెళ్లి కొడుకుని పెళ్లి కూతురు చేసే కార్యక్రమం ఒకటి ఉందన్నమాట. దానికోసం అని చెప్పేసి అందరం అయితే ఎల్లో కలర్ కట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి ఒక మాట అనుకుని ఈ విధంగా ఎల్లో శారీస్ అయితే కట్టుకున్నామంట. అంటే దగ్గర దగ్గర ఎల్లో క్రీమ్ ఇలా మ్యాచ్ అయినట్టుగా అయితే కట్టుకున్నాము. సో ముందు వచ్చేసి భగవద్గీత 18 అధ్యాయాలు కూడా అయితే కంప్లీట్ చేస్తాము, చదువుతున్నాం అనమాట అందరం కూడా. ఫస్ట్ అయితే కొంచెం మంది ఉన్నారు, అలా చదువుతున్న కొద్దీ చివరికి వచ్చేసరికి అయితే అందరూ యాడ్ అయ్యారు. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని చేయడానికి అయితే రెడీ చేస్తానమాట. ముందైతే ఒక స్టూల్ అయితే వేసేసి దాని మీద అమ్మవారిని అయ్యవారిని అలాగే పెట్టారనమాట. అదేనండి కృష్ణయ్యని అలాగే ఇద్దరు అమ్మవారిని కూడా పెట్టేసి ముందైతే అభిషేకాలు అయితే చేశారంటే పంచామృతాలు అన్నిటితో కూడా అభిషేకాలు అయితే చేశారనమాట. అభిషేకం చేసేసిన తర్వాత అయితే ఇంకా పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని ఎలా అయితే చేశారో యాజ్ it is అలాగే చేశారనమాట. ఇంకా దీనికన్నా ముందే నేను కళ్యాణం వీడియో అయితే అప్లోడ్ చేసేసానండి. ఆల్రెడీ ఎవరైనా చూడకపోయి ఉంటే చూడండి. ఎందుకంటే భోగి రోజు ఇవి ఎలాగా వెనక వెనక్కి అవుతున్నాయి కదా, ఇంకా భోగి రోజు జరిగిన వీడియో కళ్యాణం వీడియో ఎందుకు పెండింగ్ పెట్టడం అని చెప్పేసి ముందైతే ఆ వీడియో అప్లోడ్ చేసేసాను. మన ఛానల్లోకి వెళ్తే కనుక ఆ వీడియో ముందే ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఎంత ఘనంగా చేసాము, అసలు కళ్యాణం ఎలా చేసాము అని నేను అంటూ ఉన్నాను కదా. అంగరంగ వైభవంగా మేము పెళ్ళి అయితే చేస్తాము.
ఎప్పుడు చూడని విధంగా చేయని విధంగా చేయాలని ప్లాన్ చేసామని చెప్పేసి అనుకున్నాం కదా. సో ఎలా చేసాం ఏంటి అంత కూడా ఆ వీడియోలో అయితే మీరు చూడొచ్చు. ఇంకా పెళ్లి భోజనాలతో సహా పెళ్ళి అయితే చేసామన్నమాట. అంత బాగా అయిపోయింది. ఊరు జనం అంతా కూడా వీధి వీధులు నిండిపోయాయి అనమాట జనాలతోనే. అంత బాగా ఊరేగింపు, సారి ఊరేగింపు చేసి భోజనాలు చేసి ఇంటికైతే వచ్చాము. సో ఆ వీడియో చూడాలనుకుంటే కనుక మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి అయితే చూసేయండి. ఇంకా అక్కడ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయాం అనమాట. ఆ తర్వాత సాయంత్రం ఒక 4:30 అలా చేసేసి ఇంకొక టెంపుల్కి అయితే వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే ఆ రోజు ఏకాదశి కాబట్టి. ఇక్కడ ఉన్న గుడి అయితే రీసెంట్గా కట్టారండి, మొన్న మొన్నే ఓపెన్ చేశారనమాట. అయితే ఓపెన్ చేసిన తర్వాత మా గుళ్ళో ఒక్కసారి అయితే కీర్తనలు పాడండి, కోలాటం చేయండి అని చెప్పేసి చాలా రిక్వెస్ట్ అయితే చేశారనమాట. ఇంకా అందుకోసం అని చెప్పేసి మేమందరూ కూడా పిల్లల బ్యాచ్ అందరినీ తీసుకుని అయితే టెంపుల్కి వచ్చేసారనమాట. మొత్తం అందరు దేవుళ్ళు కూడా ఒకే చోట అనమాట. ఈ టెంపుల్ చూస్తే నాకు ఏమనిపిస్తుంది అంటే కొంచెం పాతకాలపు గుళ్ళు అయితే ఉంటాయి చూడండి, ఊర్ల సైడు కొంచెం పురాతన గుళ్ళు ఉంటాయి కదా, సేమ్ ఆ డిజైన్ అంతా కూడా అలా చేసినట్టు అనిపించింది అనమాట. గుడి అయితే కనుక మొత్తం అందరూ ఒకే చోట ఉన్నారు. ప్లేస్ కూడా మధ్యలో సెంటర్లో చాలా బాగా అయితే ఉంచేశారు ఓపెన్ ప్లేస్ అనేది. సో ముందు వచ్చేసి దేవుళ్ళందరికీ అయితే ఈ విధంగా దర్శనాలు అయితే చేసేసుకున్నమాట. ఆ తర్వాత వచ్చేసి ముందైతే ఒక 3-4 కీర్తనలు అయితే పాడేసాము. ఆ తర్వాత పిల్లలు వచ్చిన తర్వాత ఈ విధంగా అయితే కోలాటాలు అయితే చేయించామన్నమాట. ఆల్రెడీ పిల్లల కోసం నేను ఇప్పటిదాకా వీడియోలు చేస్తున్న అన్నిసార్లు చెప్తూనే వస్తూ ఉన్నాను, ఈ పిల్లలందరూ కూడా మా దగ్గర స్టూడెంట్లు అని చెప్పేసి. ఎంత బాగా చేస్తున్నారంటే నిజంగా నాకే ముచ్చటేస్తుంది అనమాట. నేర్చుకున్నందుకు చాలా చక్కగా అయితే చేస్తున్నారు పిల్లలందరూ కూడా. అలాగే పిల్లలు కూడా ఎంత చక్కగా తయారవుతున్నారో, తెలివితనం అంతా ఉట్టిపడేలాగా చాలా అందంగా అయితే తయారవుతున్నారండి. మరి మీకు ఎలా అనిపిస్తుంది ఈరోజు వీడియో చూస్తే కనుక? నచ్చింది అంటే కనుక ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఈ వీడియో పూర్తిగా ఇప్పటి వరకు చూసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. అలాగే ఒక లైక్ కూడా చేసేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ నా ఛానల్ అనేది రికమెండ్ చేస్తుంది అనమాట, ఎక్కువ మందికి చూడమని చెప్పేసి. కాబట్టి ఒక లైక్ అయితే చేస్తే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అయితే అవుతారు. మొత్తానికి ఏకాదశి రోజు నా vlog అయితే ఇదనమాట. మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching. నమస్తే, బాయ్.